హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్లేరు చట్నీని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ నల్లేరుని ఆయుర్వేదంలో మెడిసిన్గా యూజ్ చేస్తారండి. వయసు పెరిగే కొద్దీ వచ్చే మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించడానికి ఈ నల్లేరు చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయల్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ముందు నూనె వేయకుండా లో ఫ్లేమ్లో కాస్త ఇలా కలుపుకొని ఆ తర్వాత తగినంత నూనెను వేస్తున్నాను. నూనె వేసి కాస్త వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకి కొంచెం ధనియాలని, నెక్స్ట్ ఒక 10 మాత్రమే మెంతుల్ని తీసుకుంటున్నాను. మెంతులు ఎక్కువ తీసుకుంటే చేదొస్తుంది కాబట్టి కొంచెం తగ్గించి తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా వేసేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను కదా, వీటన్నిటిని కూడా నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే చట్నీకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ వస్తుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి ఇక్కడ నేను నల్లేరు కాడల్ని తీసుకుంటున్నాను. అలాగే అదే పాత్రలో కొంచెం నూనెను కూడా వేసానండి. ఈ నల్లేరు కాడల్ని నీట్గా క్లీన్ చేసేసి ఈ నీళ్ళు తీసి 1-2 సార్లు నీళ్ళలో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే లేత ఆకుల్ని కూడా తీసుకున్నాను. వీటిని క్లీన్ చేసేటప్పుడు చేతికి నూనెని రాసుకోవాలండి, లేకపోతే దురద వస్తుంది. నూనెని కానీ లేకపోతే చేతిని తడి చేసుకొని కొంచెం ఉప్పు కానీ రాసుకోవాలి, లేకపోతే దురద వస్తుంది. చిటికెడు ఉప్పుని చిటికెడు పసుపు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి వీటిని చక్కగా మగ్గించుకోవాలి. వీటిలో పచ్చితనం ఎక్కువ ఉండకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే నిదానంగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనం తీసుకున్న నల్లేరునే వజ్రవల్లి, అలాగే బోన్ సెట్టర్ ప్లాంట్ కూడా అంటారండి. ఇది ఎక్కడైనా కూడా ఈజీగా పెరుగుతుంది, ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఈ నల్లేరు వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ వచ్చే మోకాళ్ళ నొప్పిని అలాగే నడుము నొప్పిని కూడా చాలా బాగా తగ్గిస్తుందండి. మన డైట్లో అప్పుడప్పుడు ఈ నల్లేరు కాడలతో చేసిన ఏదో ఒక రెసిపీని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గించుకొని వీటిని పక్కకు తీసేస్తున్నాను. మళ్ళీ ఇదే పాత్రలో టమాటా ముక్కల్ని తీసుకున్నాను. ఒక 2 పెద్ద టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ చిటికెడు ఉప్పుని, కొంచెం మాత్రమే చింతపండు వేసి కొంచెం నీళ్లు కూడా వేసి మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉండటం కోసం కొంచెం నీళ్లు వేసి టమాటా ముక్కల్ని మగ్గిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈలోపు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే నల్లేరు కాడల్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఇలా అన్నీ కూడా వేసేసి రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ నల్లేరు కాడల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుందండి, అందువల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని ఒకసారి మాత్రమే గ్రైండ్ చేయాలి. ఇలా జస్ట్ కలిసే విధంగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు పోపు పెడుతున్నాను. పోపు పెట్టకుండా డైరెక్ట్గా ఇలానే తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. కావాలి అంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పోపు కోసం మళ్ళీ అదే పాత్రలోకి కొంచెం నూనెని వేసి తాలింపు గింజలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వీటన్నిటిని కూడా నిదానంగా వేయించుకొని ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసేసి ముందుగా మిక్సీ పట్టిన చట్నీ వేసి కలిపేస్తే నల్లేరు చట్నీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ నల్లేరుని ఆయుర్వేదంలో మంచి మెడిసిన్గా యూజ్ చేస్తారండి. అప్పుడప్పుడు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చూశారు కదా, సింపుల్గా నల్లేరు చట్నీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.